మయూరకు చెప్పండి హాయ్, మీ అనారోగ్యానికి చెప్పండి బై బై.
నమస్తే అండి, నా పేరు సుమలత. నేను మేడ్చల్ నుంచి వచ్చాను. ఇక్కడ సయాటికా గురించి ట్రీట్మెంట్ బాగుంటుందని చెప్పి నేను ఫేస్బుక్లో చూశాను. అట్లాగే మా పాప కూడా ఇక్కడ చేస్తుంది, మంచిగా ఉంది ట్రీట్మెంట్ అని చెప్పి తెలిసి వచ్చాను. ఇక్కడ డాక్టర్స్ కన్సల్టెన్సీ కానీ అంతా చాలా బాగుంది. దానికి సంబంధించి మెడిసిన్స్ ఇచ్చి దానికి చేయవలసిన రెమెడీస్ అవన్నీ చెప్పారు.
ఏ అది ఎన్ని ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు?
నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి సయాటికా పెయిన్ గురించి చాలా సఫర్ అవుతున్నానండి. నుంచోవాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, కొంచెం దూరం నడవాలన్నా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఇక్కడ మేడం వాళ్ళు చెప్పినవి చేస్తున్నాను, బాగానే ఉంది.
మయూర గురించి ఏం తెలిసి ఇక్కడికి వచ్చారు? అంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్,
ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ మంచిగా ఉంటుందని చెప్పి తెలిసింది, అందుకని చెప్పి వచ్చాను.
ఇక్కడ doctor services, consultation, medicine treatment అదంతా ఎలా ఉంది?
Consultation, medicine.
అదే చెప్పండి.
Thank you అండి.